మనం ఇష్టపడ్డ స్త్రీ కానీ పురుషుడు కానీ వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం అనేది ఈ రోజుల్లో మనం సర్వసాధారణంగా చూస్తూనే ఉన్నాము. వీటి అన్నిటిని మనం అరికట్టాలంటే ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి. దీన్ని మనం బట్టలకి చెప్పులకి పూయడానికి. రెండోది వచ్చేసి ఇది పౌడరు. దీన్ని మనం తినే తాగే దాంట్లో కల్పించేది. దీన్ని మరుగుమందు అంటారు. ఈ మరుగుమందు ఇవ్వడం వల్ల ఒక వ్యక్తిని మనం వశపరుచుకోవచ్చు, మన మాట వినే విధంగా పూర్తిగా మార్చుకోవచ్చు అండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య కానీ ఉండదు. ఈ మరుగుమందు పెట్టి మన మాట వినే విధంగా కాదండి, మన చెప్పు చేతుల్లో తెచ్చుకోవచ్చు. ఈ మరుగుమందుని భార్య భర్తల మధ్య విభేదాలుండి భర్త వేరే వాళ్ళతో మాట్లాడినా, వేరే వాళ్ళతో తిరిగినా, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నా ఈ మరుగుమందుని పెట్టి వాళ్ళను మన వైపు తిప్పుకోవచ్చు, మన వశపరుచుకోవచ్చు. అదేవిధంగా భార్య భర్త మాట వినకున్నా, వేరే వాళ్ళతో తిరిగినా, అక్రమ సంబంధం పెట్టుకున్నా కూడా ఈ మందు పెట్టి వాళ్ళ సంసార జీవితాన్ని సాఫీగా సాగించవచ్చండి. అలాగే ఎంతగానో ప్రాణాతి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వేరే వాళ్ళతో తిరగడం ఇలా చేస్తే ఈ మందు పెట్టి వాళ్ళని పూర్తిగా మన వైపు తిప్పుకోవచ్చు. ఈ లిక్విడ్ని ఈ విధంగా వాళ్ళ బట్టలకి చెప్పులకి పూస్తే చాలండి. ఇంకా మనం ప్రాణం పోయిన వాళ్ళ ప్రాణం పోయినా సరే మనం విడిచిపెట్టి పోదు, మర్చిపోదు. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగు మందుని తీసుకోగలరు. అలాగే ఈ మరుగుమందు వల్ల ఎలాంటి చిన్నపాటి అనారోగ్య సమస్య ఉండదండి. దీన్ని మనం కడుపు పెట్టేదైతే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ పెట్టి ఇవ్వడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ చెప్పు చేతుల్లో రావాల్సి.